Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్ లో రాబోతున్న సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మొదట 1000 కోట్ల సినిమాగా చరిత్ర సృష్టించబోతోంది. కానీ అంతకంటే ముందే మరో సినిమా భారీ బడ్జెట్ తో రాబోతుందని సమాచారం. Ramayana ఆధారంగా ఎన్నో సినిమాలు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు Ramayana లోని కొత్త కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు దర్శకులు. చివరగా ఆదిపురుష్ రాగా ప్రస్తుతం బాలీవుడ్ లో Ramayana కథతో మరో సినిమా తెరకెక్కుతోంది. Ranbir Kapoor, Sai Pallavi జంటగా నటిస్తున్న ఈ చిత్రానికి నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తుండగా నమితా మల్హోత్రా నిర్మిస్తున్నారు. కన్నడ స్టార్ హీరో యష్ సహా నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇటీవలే ఈ సినిమా షూటింగ్ ముంబైలో జరిగింది. ఆన్ సెట్స్ నుంచి రణబీర్, Sai Pallavi ఫోటోలు కూడా లీక్ అయ్యాయి. అయితే ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారని ముందు నుంచి ప్రచారం ఉంది. కానీ ఇప్పుడు భారతీయ సినీ చరిత్రలో అత్యంత భారీ వ్యయంతో నిర్మిస్తున్న చిత్రంగా రికార్డు సృష్టించనుందని తెలుస్తోంది. ఈ సినిమా బడ్జెట్ దాదాపు 830 కోట్లని తెలుస్తోంది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమాకు ఇంత భారీగా ఖర్చు చేయలేదు. కానీ నెక్స్ట్ మహేష్ బాబుతో చేయబోతున్న సినిమాను 1000 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించబోతున్నాడు రాజమౌళి. దీంతో SSMB 29 record సృష్టించేందుకు రెడీ అవుతోంది అనుకున్నారు. కానీ ఇప్పుడు అంతకంటే ముందే Ramayana బడ్జెట్ హాట్ టాపిక్ గా మారింది. అది కూడా తొలి భాగానికే దాదాపు 830 కోట్లని అంటున్నారు. సినిమా రిలీజ్ వరకు 1000 కోట్ల క్రాస్ చేసే ఛాన్స్ లేకపోలేదు. ఇక 3 భాగాలు కలిపి ఎంత ఖర్చు చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. అత్యున్నత సాంకేతిక హంగులతో విజువల్ ఫీస్లా ఈ సినిమాను రూపొందిస్తున్నారు. మరి ఈసారి Ramayana ఎలా ఉంటుందో చూడాలి.